శరణ్య పూజ చేస్తూ ఉంటే దర్శన్ హారతి తీసుకోవడానికి వస్తాడు శరణ్య ఒకవైపు హారతిస్తూ ఉంటే దర్శన్ మరోవైపుకు వెళ్తాడు దర్శన్ ఆ వైపు వచ్చాడు కదా అని శరణ్య మరోవైపు హారతి ఇవ్వబోతూ ఉంటే దర్శన్ మళ్ళీ ఇంకోవైపు వచ్చేస్తాడు ఆగండి ఇప్పుడు హారతి తీసుకోండి అని చెప్పి సరైన అంటుంది ఇక దర్శన్ హారతి తీసుకుంటాడు ఏంటండి మీ చిలిపి చేష్టలు అని సరేనే అంటుంది ఇవి చిలిపి చేష్టలా ఏడ్చావు అని దర్శన్ వెళ్తూ ఉంటే ఏంటండి హారతి తీసుకొని అలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి సరైన అడుగుతూ ఉంటుంది హారతి తీసుకొని వెళ్ళిపోక ఇక్కడే కూర్చొని తపస్సు చేయమంటావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు అలా కాదండి నా నుదుటిన కుంకుమ పెట్టి నన్ను ఆశీర్వదించి వెళ్ళండి అని శరైన చెప్తూ ఉంటుంది ఇప్పుడు అవన్నీ అవసరమా అని చెప్పి దర్శన్ అంటాడు అవే మరి చిల్పి చెస్ట్లంటే అని చెప్పి సరేనే అంటుంది ఇవి చిల్పి చెస్ట్లా అని చెప్పి దర్శన్ అంటాడు ఇప్పుడు అవన్నీ ఎందుకు సరైనయా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే ఈరోజు చాలా మంచి అండి మీరు నాకు బొట్టు పెట్టి నన్ను ఆశీర్వదిస్తే నేను పది కాలాల పాటు పసుపు కుంకుమలతో చల్లగా ఉంటాను అని సరైన చెప్తూ ఉంటుంది అంటే ఆశీర్వదించేది నన్ను నేనే అనమాట అని చెప్పి దర్శన్ అంటాడు కాదండి మీరు బాగుంటేనే నేను బాగుంటాను అని చెప్పి సరైన చెప్తుంది ఇక దాంతో దర్శన్ సరే నేను బొట్టు పెడతాడు ఇక సరైన దర్శన కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది ఇదంతా కూడా అనన్య కాంచన చాటుగా ఉండి చూస్తూ ఉంటారు దాని జీవితాన్ని చించేస్తాను పొడిచేస్తాను అని చెప్పి దాని జీవితానికి అర్థం లేకుండా చేస్తానని చెప్పి ఎన్నో ప్లాన్లు వేశావు దాని జీవితానికి అర్థం పెంచుకుంటుందమ్మి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది అంటే ఏంటి నా జీవితానికి అర్థం లేదంటున్నావా అని అనన్య అడుగుతూ ఉంటుంది స్పెషల్గా చెప్పాలా ఏంటి అంతే కదా అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ హాల్లో కూర్చొని ఉంటే రోహిత్ కిందికి వచ్చి దర్శన్ రెడీగా ఉన్నావా వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటే నేను రెడీ అన్నయ్యా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఫైల్ ఎదురా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటే సరేన అన్నయ్య ఇచ్చిన ఫైల్ తీ తీసుకురా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు అన్నయ్య నువ్వు క్లయింట్స్కి ప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు రెడీగా ఉన్నాను చించేద్దాం అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు ఇక సరైన ఫైల్ కోసం కబోర్డ్లన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది ఇదేంటి ఫైల్ కనిపించట్లేదు అని చెప్పి సరైన టెన్షన్ పడుతూ ఉంటుంది ఫైల్ ఏమైపోయి ఉంటుంది అని సరేణ్య మనసులో అనుకుంటూ మెల్లగా కిందికి వస్తుంది ఏమండి బీరువాలో మీరేమైనా ఫైల్ని చూసారా అని సరైన దర్శన్ ని అడుగుతూ ఉంటుంది అదేంటి శరణ్య అన్నయ్య నీకే కదా ఫైల్ ఇచ్చింది అని చెప్పి దర్శన్ అంటాడు ఫైల్ బీరువాలోనే పెట్టానండి కనిపించట్లేదు అని సరైన చెప్తూ ఉంటుంది అది చాలా ఇంపార్టెంట్ ఫైల్ అని చెప్పాను కదమ్మా అని చెప్పి రోహిత్ అంటాడు అప్పుడే రోహిత్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది మేము బయలుదేరాము త్రీ మినిట్స్లో మీకు ఆఫీస్ దగ్గర ఉంటాము మీరు బయలుదేరారా అని రోహిత్ని అడుగుతూ ఉంటే యా స్టార్టెడ్ అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు ఒరే దర్శన్ ఆల్రెడీ క్లయింట్స్ బయలుదేరారు మనం త్వరగా వెళ్ళాలి అని చెప్పి రోహిత్ అంటాడు ఫైల్ తీసుకెళ్లకుండా మనం వెళ్ళి ఏం ఉపయోగం అన్నాయా అని చెప్పి దర్శన్ అంటాడు సరినే ఒకసారి బాగా గుర్తు తెచ్చుకోమ్మ ఫైల్ ఇంకెక్కడైనా పెట్టావేమో అని రోహిత్ అంటాడు లేదు బావగారు బీరువాలోనే పెట్టాను అని సరైన చెప్తూ ఉంటుంది ఇంతలో లీలావతి వచ్చి ఏంటమ్మా ఎంతో ఇంపార్టెంట్ ఫైల్ కాబట్టే కదా రోహిత్ నీకిచ్చాడు దాన్ని జాగ్రత్తగా చేయకపోతే ఎలా చెప్పు ఆడపిల్లవి కాస్త జాగ్రత్త ఉండొద్దా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది దర్శన్ ఒక్కసారి గుర్తు తెచ్చుకో ఫైల్ నువ్వేమైనా చూసావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది లేదమ్మా నాకు తెలీదు అని చెప్పి దర్శన్ అంటాడు రోహిత్ నువ్వు గుర్తు చేసుకో అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే నేను కూడా ఇచ్చిన తర్వాత ఆ ఫైల్ గురించి ఆలోచించలేదు పిని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు అమ్మ శరణ్య బాంబాయి కంపెనీ వాళ్ళతో ఎన్నో రోజులుగా మేము మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాము అలాంటి ఫైల్ని నువ్వు జాగ్రత్తగా ఉంచాలి కదమ్మా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు మీరు చెప్పాలా మామయ్య గారు జాగ్రత్తగా ఉంచమని నేను జాగ్రత్తగానే ఉంచాను అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది అప్పుడే అనన్య ఫైల్ తీసుకొని పిచ్చిదానిలాగా అందరి ముందుకు వచ్చి వర్షం వస్తే గొడుగు వర్షంలో ఆడుకుంటే ఇందులో పేపర్స్తో పడవలు చేసుకొని ఆడుకోవచ్చు ఇదేనా మీరు అడుగుతున్న ఫైల్ అని చెప్పి అనన్య రోహిత్ దర్శన్ ని అడుగుతూ ఉంటుంది దర్శన్ ఫైల్ చెక్ చేసి అనయ ఇదే ఫైల్ ఇందులో పేపర్లు లేవు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఈ ఫైల్ నీకెక్కడిది అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు ఈ ఫైలు బయట దొరికింది నాకు అని చెప్పి అనన్య డస్ట్బిన్ తీసుకొచ్చి డస్ట్బిన్లో చించేసిన పేపర్లను చూపిస్తూ ఉంటుంది ఏంటమ్మా సరేన ఫైల్ని జాగ్రత్తగా ఉంచమంటే డస్ట్బిన్లో పెట్టడమేంటి నువ్వు కాకపోతే ఫైల్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో ఎవరు పడేస్తారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అక్క నువ్వు ఇక్కడ ఒక విషయం మర్చిపోయావు ఫైల్ అన్న విషయం పిచ్చితనంలో ఉన్న అనన్యకు ఎలా తెలిసిపోయింది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అందరూ కూడా షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటారు ఓరి నా గాడ్ నేను పిచ్చిదానిలా నటిస్తున్నా అనుకున్నానే కానీ ఇలా అందరికీ దొరికిపోయానేంటి అని అనన్య మనసులో అనుకుంటూ పిచ్చిదానిలాగా నటిస్తూ ఉంటుంది మీరు ఊరుకొండు ఓదిన గారు పిచ్చి పలు రకాలుగా ఉంటుంది మా అమ్మీకి అది ఫైల్ అని తెలిసేమో అందుకే అలా మాట్లాడిందేమో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఈ విషయాన్ని బట్టి నాకైతే ఒక విషయం అర్థమైపోయింది అనన్యకు పిచ్చి తగ్గింది అని చెప్పి రోహిత్ అంటాడు అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది పిని నువ్వు పూజ చేపిస్తున్నావు కదా దాని ఫలితం అనుకుంటా అనన్యకు పిచ్చి తగ్గిపోతున్నట్టుంది అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు అవును ఆనంద నాకు కూడా అదే అనిపిస్తుంది ఫైల్ని గుర్తుపట్టిందంటే ఖచ్చితంగా అనన్యకు పిచ్చి తగ్గుముఖం పట్టినట్టే కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది అయితే వెంటనే పూజను కొనసాగించాలి అనన్యకు పట్టిన పిచ్చిని పూర్తిగా తగ్గించేస్తాను అని ఆనంద బెరవి చెప్తూ ఉంటే అమ్మి మళ్ళీ అంట అని చెప్పి కాంచన చెప్ చెప్తూ ఉంటుంది అమ్మ శరణ్య నువ్వేం బాధపడకు అనన్య అది ఫైల్ అని తెలిసే కావాలని చించినట్టుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది నాన్న దర్శన్ రోహిత్ మీరు మీటింగ్కి వెళ్ళండి ఫైల్ గురించి అక్కడ ఎలానా ఒకలా మేనేజ్ చేయండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి రోహిత్ దర్శన్ బయలుదేరతారు ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి ఒక ఆవిడ వస్తుంది ఆనంద ఆనంద అని చెప్పి పిలుస్తూ ఉంటే ఆనంద భరవి లీలావతి ఇద్దరు కూడా బయటికి వస్తారు బాగున్నారా ఆనంద అని చెప్పి అడుగుతూ ఉంటే బాగున్నామండి మీరెలా ఉన్నారు అని చెప్పి ఆనందపరవి అడుగుతూ ఉంటే నేను కూడా బాగున్నాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది లీలావతి గారు మీరెలా ఉన్నారు అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటే నేను కూడా బాగున్నానండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది సాయంత్రం మా ఇంట్లో బారసాల ఫంక్షన్ ఉందండి మిమ్మల్ని పిలుద్దామని వచ్చాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది ఆనంద లీలావతి మీరిద్దరూ తప్పకుండా మా ఇంట్లో బారసాల ఫంక్షన్కి రావాలి మీ ఇద్దరి చేతులు చాలా మంచివని నేను నమ్ముతూ ఉంటాను మీ ఇద్దరు వచ్చి నా మనవన్ని ఆశీర్వదించాలి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే తప్పకుండా వస్తాము అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ సరైన మాట్లాడుకుంటూ ఆ పెద్దవిడకు కనిపిస్తూ ఉంటారు ఆనంద దర్శన్ బాబుకి నీ చిన్న కోడలికి దిష్టి తీయి ఇద్దరు చిలక గోరింకల్లా ఉన్నారు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది అది చూసి అనన్య కోపంగా చూస్తూ ఉంటుంది ఇంకా అప్పుడే ఆ పెద్దావిడ అనన్యను చూసి లీలావతి ఆ అమ్మాయి మీ పెద్ద కోడలు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది చూసావా నేనే ఈ ఇంటి పెద్ద కోడలని ఆవిడ ఎలా కనిపెట్టిందో అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది ఈ అమ్మాయికి పిచ్చి పట్టిందని ఈ మధ్య విన్నాను ఈ అమ్మాయి పిచ్చి తగ్గించడం కోసం ఏదైనా పూజ ఆనంద భైరవి అని చెప్పి పెద్దావిడ అంటూ ఉంటే ఆపణలోనే ఉన్నాము అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరే నేను వెళ్ళొస్తాను మీరు సాయంత్రం భారశాలకు తప్పకుండా రావాలి అని చెప్పి ఆ పెద్దావిడక్కడి నుంచి వెళ్ళిపోతుంది నా కొడుకు కోడలు కూడా సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉండేదాన్ని అని లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది అక్క నువ్వేం బాధపడకు అనన్యకు పిచ్చి తగ్గించి నీ ముందు నిలబెడతాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే సరేణ్య వచ్చి అత్తయ్య గారు అక్కకు పిచ్చి తగ్గించడానికి పూజ మొదలు పెడదామన్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవునమ్మా శరణ్య ఆ పనిలోనే పూజ గదిలో రెండు చెంబులు పెట్టాను ఆ రెండు చెంబులకు పసుపు గుడ్డలు కట్టాను తీసుకుని రా అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది ఇక శరణ్య వెళ్ళి చెంబులు తీసుకొని వస్తూ ఉంటుంది మీరిద్దరూ ఇలా రండి అని చెప్పి ఆనంద భైరవి కాంచనను అనన్యను పిలుస్తూ ఉంటుంది ఇక కాంచన అనన్య ఇద్దరూ కూడా కిందికి వస్తారు అప్పుడే శరణ్య పూజ గదిలో ఉన్న రెండు చెంబులను తీసుకొని వస్తుంది ఈ చెంబులు ఎందుకు అని అనన్య అడుగుతూ ఉంటుంది ఈ చెంబులతోనే అసలైన పని అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది చెంబులతో అసలైన పన మా అమ్మికి పాలాభిషేకం చేస్తారా ఏంది వదినగారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది అవునత్తయ్య గారు చెంబులతో ఏం పని అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఈ చెంబులతో ఒక బ్లాక్ బాస్టర్ సినిమా కూడా హిట్ అయింది శరణ్య నీకు తెలీదా అని చెప్పి ఆనంద బెరవి అడుగుతూ ఉంటుంది ఏ సినిమా అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది బిచ్చగాడు సినిమా అని చెప్పి ఆనంద ఆనందపెరవి చెప్తూ ఉంటుంది బిచ్చగాడు సినిమాలో బిచ్చగాడులాగా అనన్య కూడా ఈ రెండు చెంబుల్లో సాయంత్రం వరకు గుడి మెట్ల మీద కూర్చొని డబ్బులు అడుక్కోవాలి ఆ వచ్చిన డబ్బులన్నీ తీసుకెళ్లి అమ్మవారి హుండీలో వెయ్యాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అదే ఆనంద వదిన గారు అలా మాట్లాడుతున్నారు సాయంత్రం వరకు కష్టపడ్డ సొమ్ము తీసుకెళ్లి గుడి హుండీలో వెయ్యాలా ఇది నేను ఒప్పుకోను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఒప్పుకోకపోతే నీ కూతురికి పిచ్చేలా తగ్గుతుంది కాంచన అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది మా అమ్మీ ఈ కోడలు కోడాలనుకుంటున్నారా లేకపోతే ఇంకేమైనా అనుకుంటున్నారా మా అమ్మీ గుడి మెట్ల మీద కూర్చొని అడుక్కోదు అని కాంచన చెప్తూ ఉంటుంది అయితే అని చెప్పి ఆనంద భర్వి ఫోన్ చేస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి